kakinada రూరల్ అభ్యర్థి కన్నబాబు నివాసంలో జిల్లాలోని అభ్యర్థులతో ముఖ్య నేతలతో మిదున్ రెడ్డి సమావేశం. kakinada జిల్లా వైసీపీ అధ్యక్షులు రూరల్ శాసనసభ సభ్యులు kurasala kannababu నివాసంలో ఎంపీ మిదున్ రెడ్డి, ముద్రగడ పద్మనాభం, kakinada mp అభ్యర్థి chalamalasetti sunil, kakinada పార్లమెంటు పరిధి శాసనసభ్యులు శాసనసభ అభ్యర్థులతో సమావేశం నిర్వహించారు. మిదున్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మేమంతా సిద్ధం విజయవంతంగా జరుపుతున్న మేమంతా సిద్ధం. ఈ నెల పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు kakinada రూరల్లో జరిగే సభకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హాజరవుతున్నారు. ఈ సభను వైసీపీ శ్రేణులంతా కలిసి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి kakinada జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో పోటీ చేసే అభ్యర్థులను ప్రజలకు పరిచయం చేసి ఎన్నికలను ఏ విధంగా ఎదుర్కోవాలని దిశానిర్దేశం చేశారు. మేమంతా సిద్ధం సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని పొలిటికల్ గేమ్ చేంజర్గా అభివర్ణించవచ్చని, kakinada రూరల్లో లోక్సభ విజయవంతం అవుతుందని ధీమా వ్యక్తం చేశారు. chalamalasetti sunil మాట్లాడుతూ మిదున్ రెడ్డి ఆధ్వర్యంలో kakinada రూరల్లో జరిగే సభను విజయవంతం చేయడానికి సమావేశం నిర్వహించాం. జగన్ బస్ యాత్ర నిర్వహిస్తూ మేమంతా సిద్ధం సభకు kakinada జిల్లాలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేయాలి. మే పదమూడున జరిగే ఎన్నికలకు సిద్ధం అనే రీతిలో మేమంతా సిద్ధం సభ జరుపుతుంది. kakinada రూరల్లో జరిగే సభకు హాజరై జగన్కి మద్దతు తెలియజేస్తూ అండగా ఉన్నాం అనే రీతిలో ప్రజలు తరలివచ్చి విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామన్నారు. kurasala kannababu మాట్లాడుతూ kakinada జిల్లా పరిధిలోకి బస్ యాత్ర వస్తున్న సందర్భంగా జిల్లా సమీక్ష సమావేశం నిర్వహించామని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించే బస్ యాత్ర సిద్ధం సభకు ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తున్నారని అన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పిఠాపురం ఒకటని, vanga గీత నిత్యం ప్రజల్లో మమేకమవుతున్న వ్యక్తి అని అన్నారు. డబ్బులు తీసుకుని జనసేన సీట్లు ఇచ్చిందని ఎద్దేవా చేశారు. వైసీపీ kakinada జిల్లాలో చాలా బలంగా ఉందని, ఏడు నియోజకవర్గాల్లో వైసీపీ విజయం సాధిస్తుందని తెలియజేశారు.
అర్థమవుతుంది ఎంత దుర్మార్గంగా ఆయన బిహేవ్ చేస్తూ ఉన్నాడు. అంతా కూడా ఫ్రస్ట్రేషన్. ఆ ఫ్రస్ట్రేషన్లో ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికీ సీట్లు మార్చుకునే పరిస్థితి, ఇప్పటికీ సీట్లు పంపకం కుదరని పరిస్థితిలో వాళ్ళు ఉంటే మేమంతా సిద్ధమని మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం నినదిస్తూ ఉంటే ఆయన రాష్ట్ర పర్యటన దాదాపుగా పూర్తి చేసే స్థాయిలో ఆయన ఉన్నారు. ఇద్దరికి పోలికే లేదనే విషయాన్ని చెప్తా ఉన్నాం. ఈ మేమంతా సిద్ధం సభని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. యాత్ర మేమంతా సిద్ధం బస్సు యాత్ర వస్తున్న సందర్భంగా మా రీజనల్ కోఆర్డినేటర్ గారు పెద్దలు మిదున్ రెడ్డి గారు ఇక్కడ జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. మీకు తెలుసు, ఆయన బస్సు యాత్ర ప్రారంభించినప్పటి నుంచి సీఎం గారు ఎంత ఉధృతంగా ప్రజాభిమానం కనిపిస్తూ ఉందో, ఏ విధంగా ప్రజలు అభిమానంతో పరవళ్ళు దొక్కుతూ ఉన్నారో మనందరం చూస్తున్నాం. గోదావరి జిల్లాలో ఇప్పుడు ఆయన యాత్ర ఎంటర్ కాబోతా ఉంది. ఈ సమయంలో మేమందరం కూడా ఒకటే చెప్తా ఉన్నాం. చాలామంది అనుకుంటా ఉన్నారు, గతంలో కూడా ఈ రెండు జిల్లాల్లో వన్ సైడ్గా మాకు ఫలితాలు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు కూడా అదే ప్రజాభిమానం కనిపిస్తూ ఉంది. ఈ యాత్ర సందర్భంగా మా kakinada రూరల్లో ఒక మేమంతా సిద్ధం సభకి ముఖ్యమంత్రి గారు అంగీకరించినందుకు వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉమ్మడి రెండు పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మూడు సభలు జరగబోతాయి. ఆ మూడు సభల్లో ఒకటి kakinadaలో జరగబోతోంది. పంతొమ్మిదో తేదీన దీనికి సంబంధించి మధ్యాహ్నం మూడు గంటలకి సభ kakinadaలో ఉంటుంది. దానికి సంబంధించి రూట్ మ్యాప్ కానీ ఇతర వివరాలని కూడా త్వరలోనే మీకు అందరికీ కూడా వెల్లడిస్తాం. ఈ kakinada పార్లమెంటు నియోజకవర్గం అంటే కాకుండా ఈ చుట్టుపక్కల నియోజకవర్గాలు దాదాపుగా పదకొండు పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించిన సభ ఇది. ఇటు అనపర్తి కానీ సరౌండింగ్ కాన్స్టిట్యున్సీలు కూడా అందరూ.
కానీ అభ్యర్థులు కానీ అందరినీ కూడా కలిసి మా అందరికీ కూడా దశ దిశ నిర్దేశించడం జరిగింది. ముఖ్యంగా రేపు పంతొమ్మిదో తారీఖున మా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఈ kakinada నియోజకవర్గం పరిధిలోకి వచ్చి kakinada రూరల్ నియోజకవర్గంలో సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేమంతా సిద్ధం సభ. ఈ సభకు కూడా జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఏ మాదిరిగా అందరికీ అందరినీ కూడా సమాయత్తం చేసి నాయకులందరినీ కూడా కార్యకర్తలందరినీ కూడా తీసుకొచ్చి సభను సక్సెస్ఫుల్ చేసే విధంగా కూడా ఆలోచనలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభలు ప్రతి జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఏ మాదిరిగా గొప్ప సక్సెస్ సాధించడమే కాకుండా పార్టీకి రేపు జరగబోయే మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికలను ఉద్దేశించి కూడా ఏ మాదిరిగా ప్రతి ప్రతి జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా కన్సాలిడేట్ చేసే పరిస్థితిని కూడా చూస్తూనే ఉన్నాం. అదే రీతిలో ఇప్పుడు దాకా కూడా మీరు చూసుకుంటూ ఉంటే మన గో గోదావరి జిల్లాలోకి ఇప్పుడే ఎంటర్ అవబోతున్నారు. ఈ బస్సు యాత్ర తర్వాత మేమందరం కూడా ఊహిస్తూనే ఉన్నాం. అదే రకంగా మేము ఎక్కడ తిరిగినా కూడా మాకు పలి మాకు వచ్చిన ఆదరణ చూస్తూ ఉంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రతో ఈ రెండు జిల్లాల్లో కూడా అంటే ఉభయ పాత ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా భారీ స్థాయిలో స్పందించి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి పరిపాలనని అండగా ఉంటూ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చే విధంగా కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. రేపు జరగబోయే ఈ సభని ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది ఏంటంటే తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మన జిల్లాలో బస్సులో ఈ సభతో పాటు బస్సు యాత్రను కూడా సక్సెస్ చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థించుకుంటూ ఈ రోజున మేమంతా సిద్ధం అని చెప్పి కూడా ఈ kakinada పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఏడుగురు అసెంబ్లీ అభ్యర్థులను కూడా మేమంతా సిద్ధం అని కూడా మిథున్ గారు మిథున్ రెడ్డి గారికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే రేపు పొద్దున్న జరగబోయే సభకు కూడా అందరం కూడా సమాయత్తం అయ్యామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటున్నాను.
సభ పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు kakinada రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు హాజరవుతారు. సో ఈ సభను అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పి కూడా కోరుతున్నాం. లక్షల మంది ప్రతి సభ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా హాజరవుతున్నారు. అదేవిధంగా ఈ సభ కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ సభని విజయవంతం చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా ఈ సభకు హాజరవ్వాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఈ సభలో ముఖ్యమంత్రి గారు జిల్లాలోని అభ్యర్థులందరినీ కూడా ఆయన ప్రత్యక్షంగా ప్రజలందరూ కూడా పరిచయం చేసి రాబో ఎన్నికలు ఏ విధంగా ఎదుర్కోవాలో కూడా దిశానిర్దేశం చేస్తారు. ఇప్పుడు జరిగే సభలు, ముఖ్యమంత్రి గారి ఏదైతే ఈ సిద్ధం సభలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక గేమ్ చేంజర్ గా, పాలిటిక్స్ లో ఒక గేమ్ చేంజర్ గా మనం చెప్పుకోవచ్చు. ప్రజల అభిమానం ఏ విధంగా ఉందో కూడా బస్ యాత్రలో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో కూడా మనందరూ కూడా చూస్తాం. అదే విధంగా భారీ సక్సెస్ అవుతుందని చెప్పి కూడా కోరుకుంటున్నాను. జిల్లాలో kakinada రూరల్లో జరిగే సభ కూడా భారీ సక్సెస్ అవుతుందని చెప్పి కూడా
సార్ సార్ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు.
సార్
ఎమ్మెల్యే గారు మాట్లాడిన తర్వాత
మాట్లాడుతున్నారు.
ఏంటండి?
అందరికీ నమస్కారం.